ఇచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాత ఫలానా దేశపతిలింగా మా బట్లు భైరవుడా సత్రమండ రూపం ఏడు గండాల మీదేడు లింగాల మీద తొలతది నామరా గుజులి రూపం భూ నామరా ఏక చిత్తారి గొడుగు రే పల్లె చెన్నై దుర్గటి దుర్గయ్యా పొగలు సాక్షిగా వద్దు దుర్గ నీ పొన్న పూలు గట్లు దుర్గ నీ సది దుర్గ నీ సంపెంగ వేనలు సూత్రాల సామెటి గంగా చిన్నెటి గంగా పెద్దటి గంగా పన్నెండు అస్తాల భగరతి గంగా తొమ్మిది అస్తాల దొమకటి గంగ కౌస్ గంగ రెడ గంగ రక్త గంగ నూనె కుండలో ఉండే నుండిపల గంగా తేనె కుండలో ఉండే తేలేటి గంగా పాలకుండలో ఉండేటి పాతల గంగ సొప్పబెళ్ళలో ఉండే తెప్పల గంగ గంగ నువ్వు లేని గడి ఆగలేము శివునికి శివ పూజ నేడు పరమేశ్వరునికి శావలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండధరి జడల జాలాదిగంగా రోమ రోమాన రోమ రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరోక్షాలు కన్న భూత చంద్రం దాసుకుని నష్ట నక్షత్ర కన్నా దాచు పద్నాలుగో స్థానం ధరించిన మాంకా మతం పల్లి విధి మంగనాలు సకం పేట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుధురది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమిలో వాడే సుఖం పాట ఇది చాలా చేస్తున్నాడు కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మెటల మంగళసూత్రం జయించిన గోల్కొండ విజయ్ కుమార్ కిన్నర జయించిన శివు సత్యనారాయణ నా సాటిగా నా లా పలక దర్శన ఎరకలు దేవిచ్చిన బుట్టినా నా బుల కోసం దరి కర్రవిచ్చిన కైలాసవతి పంబల పం బల జోడున బయలవాన్ని బెదల కట్టనా సకల సద్రస్ బండానా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనిది బర్షణ కమ్మరింటిది కొలిమిన బొంగరాన్న సరసమైన వాటాన్న బాలు బొంగరాన్న బొంగరం దాన్ని వడుగంటనా మాదింటి పెద్దమ్మనంటే దండమరంటి పల్లెలమ్మ అంటే ఏడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలు మనంటి ఆ నలక కరుపంబు నల్లబోషనంటే గడల మనంటి సూదుల మనంటి వేసినంటి కట్ట వయసునంటే నా చిన్ని తమ్ముడు పీనుగుల మొల నక్షరము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకొని నా పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కుంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ క్రాంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావని ఆశిస్తున్నాం ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి శాఖలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజేయ తల్లి నా ప్రజలందరూ నా బాలబాలికలందన్నా సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్ళతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రాలక సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రబాలకు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరవసించాం తల్లి ఏడేడి నా కోరిక చెప్తూనే ఉన్నాను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కొట్టి గిడ్డని ఎందుకు తల్లి గాదిస్తావు ఆ విధంగా గాదించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి పసిగిడ్డలు పిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలందరినీ నేను కడుపుల బట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు అయినా గాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి నాకు బండిగిరంత కాకున్నా గాని గోరు మందం నాకు మాత్రం రావాలక్క అవాలక్క అంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు నాకు చింతదావాలక్క అమ్మా ఎంత చుక్కలు వచ్చినా గాని అరగించినా గాని నా కడుపులు పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బందగిరి అంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరుమందమంతే కదరా బాలక నాకు రక్తము చూపించమనిగా పెద్ద జీవం నాలు కానీ చిన్నది మాత్రమే చూపించలేరా ఏడు నేను ప్రతి ఏడుకి నేను నా కొల్లా అరికి నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా తక్కువ అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదటే ఒక మాట చెక్క తల్లి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గాని నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను కోపం చూపించడలేదు నేను కోరుకుంటున్నాను నా బాల బాలికలందరినీ అందరిని కూడా నేను నా కడపల పెట్టి కాపాడుకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎన్నో వేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదేవిధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువైపోయినాయి అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చుకోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇది ఎంతవరకు సగమైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాను నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం దీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక నేను మాత్రం దానికి అడ్డురాను బాలక నా చెప్పింది అయినా కానీ తప్పనిసరిగా పాటించాలి నేను కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీద సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగా నేను అందుకుంటున్నాను కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతురో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నింది లేదు లేదు తల్లి ఏనాటికి జరగని అది నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే ఎంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు ఆనందపడేటువంటి ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే వారే కాదు నా అలంకరణ చేసే వాళ్ళు గాని నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదేవిధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా భక్త జన సంతోహాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకు ఏతికొక్కసారేగా ఉంద బాల బాలికలు సంతోషంగా నాకు పూజలు అందరి నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాను నట్టే నా ములతోటి తప్పకుండా నా గ్రామ ప్రజలందరే గాను నా చేరే నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే నాకు ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడ నిలబడతా నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా దొరికాయి కాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలున్నారు పప్పు బెల్లం పలహారాలతోటిగా నాకు ఎట్టి ఈ జాతర జరిపించారు నాకు అట్టి నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులమూతటి నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళింది అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగుడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధునం కట్టి ఒక చెంగుడు శాఖ వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ అకాల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తప్పు తల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా నిలబెట్టే నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపేయండి నాకు రక్తం చూపేకపోతే నేను మాత్రం ఊరుకోను వాళ్ళ కొల్లారి కొల్లారే కాదు గ్రామం మొత్తం చంచారం చంచారం చేస్తున్నాయి అయ్యో అంతటి ఉగ్ర సుఖం వద్దు తల్లి చెయ్యడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకు అది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలక ఇదివరకు నేను సంతోషంగా ఆనందం అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను నేను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత ఎట్లా ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి